BJP, BJP.
Narendra Modi గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, బీజేపీ.
ఘన విజయం సాధించిన సందర్భంగా ఆలేరు పట్టణంలో బీజేపీ పట్టణ కమిటీ ఆధ్వర్యంలో మిఠాయిల పంపకం జరుగుతుంది. ఇందులో మీకు కూడా మిఠాయి పంపడం జరగడం జరుగుతుంది.
బయటికి రావా?
ఏం కాదు, షుగర్ ఉన్న తగ్గుతుంది.
ముందుగా మీడియా మిత్రులు నమస్కారం. ఈరోజు కార్యక్రమానికి చేసిన భారతీయ జనతా పార్టీ నాయకులకు, కార్యకర్తలకు పేరు పేరున నమస్కారం. అదేవిధంగా మొన్న జరిగిన ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా సుస్థిర ప్రభుత్వం, సమర్థ నాయకత్వం అందించే భారతీయ జనతా పార్టీకి ఢిల్లీ ప్రజలు పట్టం కట్టడం జరిగింది. అందుకు ఢిల్లీ ప్రజలకు మా భారతీయ జనతా పార్టీ శాఖ తరఫున శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాము. అదేవిధంగా లిక్కర్ స్కామ్కు పాల్పడిన వారు ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ మరియు ఉప ముఖ్యమంత్రి సిసోడియా గారిని కూడా ఢిల్లీ ప్రజలు చిత్తు చిత్తుగా ఓడించడం జరిగింది. అలాగే దేశంలో మెజార్టీ రాష్ట్రాలు భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉన్నాయి. రాబోయే కాలంలో కూడా దేశంలోని అన్ని రాష్ట్రాల్లో భారతీయ జనతా పార్టీ జెండా ఎగరడం ఖాయము. అదేవిధంగా దేశంలో మెజార్టీ ప్రజల కోసం, సనాతన ధర్మం కోసం పోరాడే పార్టీ భారతీయ జనతా పార్టీ అని చెప్పి అందరు గమనించాలని చెప్పి నేను కోరుకుంటూ సెలవు.
నిన్న ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ పార్టీ ఘన విజయం సాధించింది. దాన్ని సంబరాలు చేసుకుంటున్నాం ఆలేరు టౌన్లో. దేశంలో కూడా అన్ని రాష్ట్రాలలో బీజేపీ పార్టీని ఆదరిస్తున్నందుకు ప్రజలకు ధన్యవాదాలు. అలాగే తెలంగాణ రాష్ట్రంలో కూడా రాబోయే కాలంలో బీజేపీ అధికారంలోకి రానికి అందరము మా వంతు కృషి చేస్తాం. జనాలు కూడా భారతీయ జనతా పార్టీని ఆదరిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఏదైతే ఢిల్లీ ప్రజలు బీజేపీని ఆదరించి ఘన విజయం ఇచ్చారో, మరి దాని వెనకాల భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి కృషి, దీక్షత ఎంతో ఉన్నదని మేము భావిస్తూ ఉన్నాం. మరి ఎందుకంటే చేస్తారని చెప్పేసి ప్రచారం చేసిరో వాళ్ళ మాటలు నమ్మకుండా వాళ్ళని సున్నాకే పరిమితం చేసి బీజేపీకి ఘన విజయం సాధించిన ఢిల్లీ ప్రజలకు మా యొక్క ధన్యవాదాలు.
భారతీయ జనతా పార్టీ ఢిల్లీలో కాదు, గల్లీలో కూడా గెలిచే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఈరోజు కాంగ్రెస్ పార్టీ సున్నాకే పరిమితమైంది ఢిల్లీలో. ఈ కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడే పరిస్థితి కూడా లేదు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎక్కడన్నా రోడ్డు మీద తిరుగుతురా? లేదు. ఈరోజు అరవింద్ కేజ్రీవాల్కి ఏదైతే గతి పట్టిందో, వచ్చే ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీ డిపాజిట్ లేకుండా పోతుందని నేను తెలియజేస్తున్నా.
మొన్న ఎలక్షన్లు అయిన సందర్భంగా భారతీయ జనతా పార్టీ అధిక సీట్లు గెలుచుకొని ఇవాళ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయనున్నది. ప్రభుత్వం ఏర్పాటు చేస్తున్నా అంటే దీనిలో దేశ ప్రధాని నరేంద్ర మోడీ ఆయన కృషి చాలా ఉన్నది. ఇక ముందు కూడా మన భారతదేశంలో భారతీయ జనతా పార్టీ
మీద బీజేపీ పార్టీ గెలిచినందుకు ఢిల్లీ ప్రజలకు చాలా ధన్యవాదాలు. అలా
జరిగిన ఢిల్లీ ఎలక్షన్లలో ఢిల్లీ ప్రజలు భారీ మెజార్టీతో గెలిపించినందుకు ఢిల్లీ ప్రజలకు ధన్యవాదాలు. రానున్న రోజుల్లో కూడా తెలంగాణ ప్రజలు బీజేపీ పార్టీని గెలిపిస్తారని ఆశిస్తూ ధన్యవాదాలు.
మన ఢిల్లీలో 25 ఏళ్ళ తర్వాత అధికారంలో మన భారతీయ జనతా పార్టీ గర్వంగా జెండా ఎగిరేసింది. అదే స్ఫూర్తితో ఈరోజు తెలంగాణలో కూడా వచ్చే ఎలక్షన్లో కంపల్సరీ తెలంగాణ, ఆంధ్రలో బీజేపీ విజయం సాధిస్తుందని మేము గర్వంగా చెప్పుకుంటున్నాం. భారత్ మాతాకి జై.
మోడీ గారి నాయకత్వం.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. జిందాబాద్, జిందాబాద్,
బీజేపీ జిందాబాద్, బీజేపీ జిందాబాద్.
జిందాబాద్, జిందాబాద్,